పేదల అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. 100 రోజుల పరిపాలనలో జిల్లాలో ఎంతో అభివృద్ధి జరిగిందన్నారు. విద్య, వైద్య, ప్రజారోగ్యానికి ఎన్డీఏ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. అనంతరం కొండపిలో 50 లక్షలతో నిర్మించనున్న సిమెంట్ రోడ్లు, కాలువల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందజేస్తామన్నారు. దీపావళికి అర్హత ఉన్న ప్రతి మహిళకు ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీలను నెరవేరుస్తామని, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి డోలా తెలిపారు. ప్రకాశం జిల్లా కొండేపిలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి మంత్రి డోలా పాల్గొన్నారు. ముందుగా కొండపి ప్రభుత్వ వైద్యశాలలో ఆకస్మిక తనిఖీలు చేశారు. రోగులకు అందిస్తున్న వైద్య సేవలను పరిశీలించి ఆసుపత్రిలోని అత్యవసర సేవా విభాగం, ఎక్స్రే, ఎన్టీఆర్ వైద్య సేవ సెంటర్ హాజరు పట్టికలను పరిశీలించారు. వైద్యులు నిరంతరం అందుబాటులో ఉండాలని సూచించారు.
ఒక్కసారి చూస్తే అన్న ఎన్టీ రామారావు గారు 35 రూపాయలు పెన్షన్ ఇస్తే 70 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేస్తే 70ని అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ 200 చేసింది, 200 2000 చేసింది మన ప్రీతమ ముఖ్యమంత్రి, మనసున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత 3000 ఇస్తా ఉన్నారు, 2 సంవత్సరాల పాటు 250 పెంచారు. ఆ తర్వాత అసెంబ్లీలో మేము గోల్ చేసి ఇంకొక 250 పెంచాడు. ఆ తర్వాత 250 చేశాడు. మొన్న 24 జనవరిలో మాత్రం 3000 ఇచ్చారు. కానీ మేము మార్చి నుంచే ఇచ్చాడు, వాళ్ళు ఇచ్చింది 2 నెలలకే. అంటే పెన్షన్ ఏదో 4000 వస్తుంటే అందులో మొత్తం పెంచింది తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని ఒక్కసారి గమనించుకోవాలి. ఈరోజు వృద్ధులు, ఒంటరి మహిళలు, డప్పు కళాకారులు పెన్షన్ తర్వాత ఉద్యోగులకి మాట ఇచ్చారు. యువతకి మీకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పింది ప్రభుత్వ పార్టీ మేనిఫెస్టోలో తొలి సంతకంలో.